వ్యక్తులుగా ఉన్నారు, కానీ ఒకటే ఒక దేవుడు. మనం దీన్ని చాలా జాగ్రత్తగా ఈ చార్ట్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. తండ్రి అయిన దేవుడు కుమారుడు కాదు, కుమారుడైన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి అయిన దేవుడు కాదు. వీరు ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఉండి ఒకే ఒక్క దేవుడుగా ఉన్నారు. Bible మొదటి నుండి బోధిస్తుంది ఒక్క దేవుని గురించే. అయితే ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా ఆ దేవుడు తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు అన్న విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా చూడాలి. మనం ఒక్కడే దేవుడు అంటున్నాము, ముగ్గురు వేరు వేరు వ్యక్తులు అంటున్నాము. అంటే దేవుడు వారి స్వభావంలోను నైజంలోను ఒకటిగా ఉన్నారు. He is one in nature and essence. ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా కనిపిస్తున్నా సరే Bible ఎక్కడా కూడా ముగ్గురు దేవుళ్ళు అని చెప్పలేదు. కాబట్టి మనం కూడా చెప్పకూడదు. మనము అనంతుడైన దేవుని గురించి నేర్చుకుంటున్నప్పుడు, ఇన్ఫినైట్ గాడ్ గురించి మనం నేర్చుకుంటున్నప్పుడు మనము పరిమితి గలవారమని, మనం లిమిటెడ్ బీయింగ్స్ అన్నది గుర్తుపెట్టుకుని మన ఊహలో నుండి, I mean మన మన పర్స్పెక్టివ్ నుండి మనం ఆలోచిస్తున్నప్పుడు Bible ఏం చెప్తుంది అనేది చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దీని గురించి మరింత వివరణ పార్ట్ టూలో చూద్దాం.